అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఫేమస్ ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
మన గతంలో వేణుస్వామి గారు కొంతమంది హీరోయిన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ మీరు బాగా ఫేమ్లోకి వచ్చేస్తారని చెప్పి కొన్ని పూజలు అయితే చేసేవాళ్ళు. అక్కడ ఆల్కహాల్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు పెట్టి వాళ్ళు పూజలు అయితే చేసేవాళ్ళు. మరి నిజంగానే ఆ ఫేమ్లోకి వస్తారా వాళ్ళు? వచ్చిన దాఖలాలు అయితే ఏమీ లేవు. మరి ఆ పూజ గురించి చెప్పండి. మీరు చెప్పే పూజ ఆ పూజ రెండు ఒకటేనా?
ఇట్లాంటి అన్నిటి వల్ల ఏం ఫేమ్లోకి రారు, భ్రమ అనమాట. మైండ్కి ఉన్న పవర్ అది. ఇప్పుడు ఏం చేస్తారు, సెలబ్రిటీస్ ఉన్నారు, పాపం వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు. వాళ్ళు ఏంటంటే నేను టాప్ అవ్వాలా, నెంబర్ 1 అవ్వాలనే కసి ఉంటుంది. ఎవరైతే చెప్పినా నమ్ముతారు. జాతకం చూస్తామంటే నమ్ముతారు ఎవరైనా సరే. పూజలు చేస్తామంటే పూజలే దేవుడిదే కదా అని చేపించుకుంటారు, డబ్బులు లెక్క చేయరు. కాబట్టి ఆ విధంగా వేణుస్వామి గారు దగ్గరికి వాళ్ళు వెళ్ళడం, ఆయన చేయించడం బాగానే ఉంది. చేయించినప్పుడు మామూలు పూజ చేయించినా బ్రహ్మాండంగా వాళ్ళు క్లిక్ అవుతారు. అయితే మామూలు పూజ చేస్తే వీళ్ళు కూడా ఏముంది, గుళ్ళో పంతులు గారు చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇంక తేడా ఏముంది, నేను ఇంట్లో చేస్తున్నాను, ఇంక ఈయన స్పెషాలిటీ ఏంటి అంటారు. కాబట్టి వీటి కోసం ఏం చేస్తారంటే జనరల్గా ఎవరైనా సరే స్పెసిఫిక్గా అవతల జనాలను భయపెట్టడం కోసమనో లేకపోతే మరొకటో స్పెషాలిటీ ఉండాలని చెప్పేసి చాలామంది ఈ మేకల్ని, కోళ్ళని, పావురాలు ఈ లోకుగా దొరికినాయి కదా వీటిని కోస్తూ ఉంటారు. ఆ విధంగా ఈయన కౌలాచార మెథడ్ని, మా వామాచార మెథడ్ని నేర్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా ఎప్పుడో కోసిన మాంసం ఎవరో పూజలో పెట్టరు, ఎప్పుడో ఒక చేపను తెచ్చి ఎవరు పెట్టరు. ఎవరన్నా పెట్టాలనుకుంటే అప్పటికప్పుడు ఎదురుకుండగా అప్పుడు కోడిని కోస్తారు. ఈ గ్రామ దేవతలకి తెచ్చి అక్కడ కోస్తారు, వేపాకు కట్టి ముఖానికి పసుపు రాసి ఇలా కోస్తారు. అలాగే మేకనేస్తే బలి మేకను తీసుకొచ్చి అక్కడ వేస్తారు. ఈయన చేసే పూజల్లో ఎలా ఉందంటే ఎప్పుడో తీసుకొచ్చి అక్కడ మాంసం 1 కిలోదో 2 కిలోలదో అక్కడ పెడతారు. అలాగే ఒక మచిలీ అంటే చేపను తెచ్చి అక్కడ పెడతారు. ఇప్పుడు ఒక ఆల్కహాల్ బాటిల్, మళ్ళీ దానికి ఏం చెప్తారు, బ్రాండ్ని బట్టి ఉంటుంది, రేటుని బట్టి ఉంటుంది, ఖరీదైనటువంటి దాన్ని బట్టి ఖరీదైన రేట్ ఉంటుంది. అంటే అమ్మవారు ఖరీదైన బ్రాండ్కి పడిపోద్దా అమ్మవారు? ఈయన రేటుని బట్టి, కస్టమర్కి రేటుని బట్టి నేను బ్రాండ్ పెడతాను అంటున్నాడు. ఓకే, అది బాగుంది. నీ బ్రాండ్ని బట్టి బ్లండర్ స్ప్రైట్ పెడతాను అని చెప్తారు. టీచర్స్ పెడితే అమ్మవారు, లేకపోతే ఫారెన్ది నేను పెడతానని, అంటే పిచ్చి మాటలు అనమాట, పిచ్చి వాగుళ్ళు అంటారు వీటిని. సో అవి అన్నీ పెట్టడం వల్ల అమ్మవారు అంటే లాస్ట్కి ఎలా తయారు చేస్తారంటే, ఒక పొలిటీషియన్ దగ్గర, ఒక పార్టీలో ఆయన దగ్గర కార్యకర్త కింద అమ్మవారిని తయారు చేసేసారు. ఒక మందు బాటిల్ పెట్టడం అంటే కార్యకర్తలు లాస్ట్లో పార్టీకి వాడేసుకొని ఉపయోగించేసుకొని ఏదో కొద్దిగా డబ్బులు ఇచ్చి ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ మంది ఇస్తారు. అలా అమ్మవారిని చేశారు వీళ్ళు. ఏమని అంటే కామాఖ్య అని చూపిస్తారు వీళ్ళు. అసలు కామాఖ్య శక్తిపీఠంలో రోమ్ నగరంలో ఉన్నప్పుడు రోములాగా బిహేవ్ చేయాలా? A person Rome should be in a person in a Rome should be like a Rome అని అక్కడ కామాఖ్య వెళ్ళినప్పుడు కామాఖ్యలాగా మాంసాలతోనూ పెట్టాలా, ఇక్కడ మామూలుగా ఉన్నప్పుడు మామూలుగా ఉండాలా అని ఏదో సొలువాగుడు వాగుతూ ఉంటారు. మొత్తం ఆయనే కాదు, ఇంకా చాలామంది బ్యాచ్ ఉన్నారనమాట. సో అలా చెప్పడం వల్ల ఏం జరుగుద్దంటే, అక్కడ కామాఖ్య చదువు సంధ్యలు లేని వాళ్ళు వస్తారు, ట్రైబల్ ఆ ఏరియాలో గౌహతిలో అది ఉంది కాబట్టి ఆ టెంపుల్ అప్పటి నుంచి ట్రైబల్ నుంచి వాళ్ళు ఏదో కోళ్ళు మేకలు కోసుకునేటటువంటి వాళ్ళు వస్తారు, అది కోసుకొని వెళ్తారు. అదంతా సీక్రెట్ అనమాట, అదంతా టెంపుల్కి సంబంధించింది కాదు, ప్రైవేట్గా. ఇప్పుడు నేను ఒక కోడిని పట్టుకొని వెళ్తాను కోసుకుంటే దేవాలయం ఏం చేయదు, కోసుకుంటారు. మొన్న కూకట్పల్లి హెచ్ఎండి హిల్స్లో ఒకళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, తాళం వేసేసారు బయట, బయట కూర్చొని చేసుకుంటున్నారు పెళ్ళి. పోలీసు వాళ్ళు వస్తారు. ఇప్పుడు అదే నువ్వు డీజీ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు ఇంటర్ఫియర్ అయ్యి డీజీ ఎత్తుకుపోతారు. మరి ఇక్కడ పెళ్ళి అనగానే పోన్లేని సాఫ్ట్ కార్నర్తో పర్మిషన్ ఉందని పెళ్ళికి చేసుకుంటాం. అంటే పంతులు లేకపోయినా చేసుకోవచ్చు, పంతులు అక్కడ బయట పంతులు చేసుకోవచ్చు, దేవస్థానంలో గుడి బయట తాళం వేసేస్తే బయట చేసుకోవచ్చు. ఇలాగ ఇవన్నీ దేవాలయం ధర్మమండలికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి సంబంధం లేనివి. కాబట్టి వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆ కామాఖ్య టెంపుల్ని చూపించేసి ఇలా చేశారు. దీని కారణంగానే అమ్మవారు వేసిన శిక్ష ఇది. ఎవరు ఈయనకే కాదు, ఈయన చేత పూజలు చేయించుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ హీరోయిన్లు ఉన్నారు, టాప్ పొజిషన్లకు వెళ్ళిపోతారన్నారు, ఎవరు వెళ్ళలేదని అందరూ చూశారు. పాపం వాళ్ళు ఇన్నోసెంట్స్, వాళ్ళు వచ్చారు చేశారు. ఓకే, డబ్బులు ట్రాన్సాక్షన్ కాదు ఇక్కడ. వాళ్ళు వేణుస్వామి గారికి ఆయన కష్టానికి ఇవ్వాలి, ఎందుకంటే 40 సంవత్సరాలు కృషి చేశాడు ఆయన. ఏముంది, అందరూ ప్రతి పండితుడు కూడా కృషి చేస్తారు, 40 years experience, 30 years experience ఉంటుంది, దానికి రెస్పెక్ట్గా ఇవ్వచ్చు. కానీ నువ్వు బీయింగ్ ఏ వైష్ణవైట్, నువ్వు వైష్ణవుడు అయ్యుండి ఇలా చేయడం వల్ల అమ్మవారు దెబ్బ కొడుతుంది. క్షుద్ర సాధనలోనే కాదు, మాంసం రక్తం మందు చూపించిన ఏ సాధనైనా సరే కొంతకాలం పైకి తీసుకెళ్ళి పడేస్తుంది. ఇది మా గురువులు సనాతనంగా వచ్చినటువంటి మా గురువు గారి పేరే పురాణపండ రాధాకృష్ణమూర్తి గారు, వారు అదే చెప్తారు. మరి ఎవ్వరు ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులు ఎవ్వరూ కూడా అంటే మంచి పీఠాధిపతులు, మా గురువుగారు అయినటువంటి భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి వస్తే మేము చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళం. గరికపాటి నరసింహారావు గారు, మరి వీళ్ళంతా వాళ్ళ ఉపన్యాసాలు వింటూ ఉన్నవాళ్ళం. మరి వీళ్ళ ఇవన్నీ మనం చూస్తున్నాం ఎంతమంది, మరి ఎవరు కూడా ఇవి చెప్పరే. వాళ్ళకేం నేమ్ ఫేము ఈ కోస్తేనే వచ్చినాయా? మా గరికపాటి నరసింహారావు గారికి పద్మశ్రీ అవార్డు ఈ కోస్తే వచ్చినాయా? రాలేదు కదా, కష్టాన్ని బట్టి వచ్చినాయి.
అయితే మొత్తానికి ఆయన డౌన్ఫాల్ గురించి మీ ఒపీనియన్ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you అమ్మా.